ఏప్రిల్ 26, 27, 28 తారీఖులలో కడపలో జరగబోతూ ఉన్నాయి. ఈ యొక్క శిక్షణా తరగతుల్లో విద్యారంగ సమస్యలపైనే కాకుండా విద్యారంగంలో వస్తున్నటువంటి సమూలమైనటువంటి మార్పుల పేరుతో పాలక ప్రభుత్వాలు అవలంబించేటటువంటి విధానాలపైన నిర్దిష్టమైనటువంటి ఆయా రంగాలలో నైపుణ్యత కలిగినటువంటి విద్యావేత్తలతో, ప్రొఫెసర్లతో విద్యారంగ సమస్యలపైన అవిశ్రాంతంగా పోరాటం చేసేటటువంటి ఉద్యమ నాయకులతో ఈ శిక్షణా తరగతుల్లో బోధించబోతా ఉన్నారు. ఈ శిక్షణా తరగతులు ప్రధానంగా పాలక ప్రభుత్వాలేమో అధికారంలోకి రావడానికి ముందు విద్యారంగాన్ని సమూలంగా మార్పులు చేస్తాము, విద్యారంగాన్ని బాగా డెవలప్ చేస్తాము, విద్యారంగ సమస్యల పరిష్కారమే ఏకైక ఎజెండాగా విద్యార్థులే దేశ భవిష్యత్తు అని పదే పదే చెప్తా ఉన్నప్పటికీ ఆచరణలోకి వచ్చేటప్పటికీ అధికారంలోకి రాగానే విద్యారంగానికి కేటాయించాల్సినటువంటి తగినన్ని నిధులు కేటాయించకపోవడం మూలంగా ఇవాళ కేజీ నుంచి పీజీ వరకు ప్రభుత్వ రంగం విద్య ఒక ప్రణాళికాబద్ధంగానే ధ్వంసం చేయబడతా ఉంది. పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడం లేదు. ఇవాళ ఇంటర్ నుంచి డిగ్రీ వరకు, యూనివర్సిటీ నుంచి పీజీ కళాశాలల వరకు ఇవాళ ఖాళీగా ఉన్నటువంటి అధ్యాపక ప్రొఫెసర్ పోస్టులు అనేకం ఖాళీగా ఉంటా ఉన్నప్పటికీ కూడా వాటిని భర్తీ చేసేటువంటి ఆలోచనే ఇవాళ లేదు. కనీస మౌలిక సదుపాయాలు కూడా కల్పించేటటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వ పాఠశాలలే కాకుండా ఇవాళ హాస్టళ్లలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టళ్లలో మౌలిక సదుపాయాలు లేక ఎక్కడ చూసినా కూడా గురుకుల పాఠశాలలో కావచ్చు, కస్తూర్బా పాఠశాలలో కావచ్చు, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో కావచ్చు, బీసీ వెల్ఫేర్ హాస్టల్లో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా ఇవాళ అనేక ఘటనలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో పిల్లలు ప్రాణాలు పోతూ ఉన్నాయి. విషపురుగులతో జీవనం సాగించాల్సినటువంటి పరిస్థితి, పందులతో సహజీవనం చేయాల్సినటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఎప్పుడో తాతల కాలం నాడు పెట్టినటువంటి మెనూ ఛార్జీలు ఇప్పటికీ అమలు కావడం వల్ల ఇప్పటికీ ఆహారానికి సంబంధించినటువంటి నాణ్యమైనటువంటి ఆహారం లేక రక్తహీనతతో బాధపడేటువంటి విద్యార్థులను మనం చూస్తున్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇవాళ పాఠశాల నుంచి కేజీ నుంచి పీజీ వరకు ఒక ప్రణాళికబద్ధంగానే మొత్తం విద్యా వ్యవస్థనంతా కూడా కార్పొరేట్ ప్రైవేటు ఏజెన్సీలకు కట్టబెట్టేటువంటి దౌర్భాగ్య స్థితి కొనసాగుతూ ఉంది. న్యాక్ లేకపోతే ఇంకొక కమిటీలు వస్తున్నాయని చెప్పి ఆ పేరుతో ప్రైవేటు కళాశాలలకు ఇబ్బడి ముబ్బడిగా A grade, B grade, C grade అనేటువంటి పద్ధతిలో సర్టిఫికెట్లు ఇచ్చి అటానమస్ అడ్డగోలుగా కేటాయించి ప్రైవేటు యూనివర్సిటీలను ఎట్ట పడితే అట్ట అనుమతులు మంజూరు చేసి, అంటే విద్యా వ్యవస్థను ఇవాళ కేజీల లెక్క మార్కెట్లో వేలం వేసి అమ్మేటువంటి పరిస్థితి ఇవాళ కొనసాగుతూ ఉంది. వైద్య విద్యా రంగానికి సమూలమైనటువంటి మార్పుల పేరుతో ఇవాళ కార్పొరేటు తరహాలో వేలం వేసేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే విద్యా వ్యవస్థను మొత్తం అండర్ కంట్రోల్ సెంట్రల్ గవర్నమెంట్ అనేటువంటి పద్ధతిలో ఇవాళ ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా యూనివర్సిటీలను మొత్తము సెంట్రల్ గవర్నమెంట్ కబంధ హస్తాల్లోకి తీసుకొని యూనివర్సిటీ వీసీల నియామకం మొదలుకొని వాళ్ళ అకాడమిక్ ప్లానింగ్ కూడా సెంట్రల్ గవర్నమెంటే నిర్ణయం చేసేటువంటి పరిస్థితి, విద్యా వ్యవస్థలో కాషాయీకరణను బలవంతంగా చొప్పించేటువంటి పరిస్థితి. ఇవాళ హిందీ భాష జాతీయ భాషగా అన్ని ప్రాంతాల్లో అమలు చేయాలనేటువంటి ఒక నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ బ్యాక్గ్రౌండ్లో సాగిస్తూ ఉన్నటువంటి బీజేపీ యొక్క మతతత్వ విధానాలను బలవంతంగా ఆయా రాష్ట్రాల్లో అమలు చేయాలనేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి ఆలోచన ఇంకొక వైపు. విద్యారంగంలో సమూలమైనటువంటి మార్పుల పేరుతోటి ఇవాళ బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో మోడీ సర్కార్ వచ్చిన తర్వాత విద్యారంగంలో సమూల మార్పులు అది మానవాళికి మనుగడకు ఉపయోగపడితే పర్వాలేదు, కానీ ఇవాళ మనుషుల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి చర్యలు ఇవాళ ముమ్మరమవుతున్నటువంటి నేపథ్యంలో చదువుకున్నటువంటి వాడు భవిష్యత్తులో సమాజ హితం కోసం పాటుపడాలనేటువంటి ఆలోచనకు విరుద్ధంగా వ్యక్తిగత స్వార్థాన్ని పెంచి పోషించేటువంటి ఆలోచనలు ఒకవైపు, ఇవాళ బయట మార్కెట్ కార్పొరేట్ కంపెనీల ప్రయోజనాలను నెరవేర్చేటటువంటి క్రమంలో విద్యా వ్యవస్థను మార్చాలనేటువంటి ఒక విధానం ఏదైతే ఉందో ఇటువంటి ఆలోచనలు నెలకొంటున్నటువంటి నేపథ్యంలో విద్యారంగ పరిరక్షణ కోసం, విద్యారంగాన్ని అందరికీ అందుబాటులోకి తీసుకురావడం కోసం జరగబోయేటువంటి భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణకు, భౌతు విద్యా వ్యవస్థ పరిరక్షణ కోసం ఈ యొక్క రాజకీయ సైద్ధాంతిక శిక్షణ తరగతులు ఉపయోగపడతాయని చెప్పి జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.